కుంకుమారవి బింబముగా కన్నుల ఇందుగ కాటుక వెలుగా, నుదుటి కుంకుమారవి బింబముగా కన్నుల ఇందుగ కాటుక వెలుగా.
హలో ఫ్రెండ్స్ అందరు, ఈ రోజు మా ఇంట్లో varalaxmi vratham జరుగుతుందన్నమాట. సో మీరు అందరు చూడండి లాస్ట్ వరకు. ఇక్కడ మా నానమ్మ మంచిగా కూర్చున్నది. మా చిన్నోడేమో ఆగం చేస్తుండు. సో ఈ రోజు మా ఇంట్లో varalaxmi vratham జరగబోతుంది. సో మీరు అందరు చూడండి. ఓహో, సో నానమ్మ అయితే మంచిగా కూర్చున్నది. సో పూజ జరుగుతుంది. మా వదినే హాయ్ చెప్పు వదినే. ఈ మా రెండు అమ్మమ్మ గారు నమస్కారం. హాయ్ చెప్పు అందరికి. హాయ్ అను.
Hi hi.
విద్యాంశు మా ఆడపిల్ల. పూజ జరుగుతుంది ఇక్కడ, varalaxmi పూజ ఈరోజు.
ఓం దీర్ఘాయై నమః. ఓం తుష్టాయై నమః. ఓం విష్ణు
విద్యాంశు అట్లనే కూసో. Fold your hands, fold your hands. ఇట్లా పెట్టుకో. అట్లనే కూసో, సరేనా? పూజ అయిపోయేదాకా అట్లనే కూసోలా. <laughs> ఎట్లా కూర్చున్నాడు?
మంచిగా కూర్చున్నాడు. కూర్చో కూర్చో.
యాక్టింగ్ ఎందుకు ఎత్తున్నావు? యాక్టింగ్ ఎత్తావు? రే, కళ్ళు ఎందుకు మూస్తున్నావు విద్యాంశ్?
కళ్ళు మూస్తున్నాడు. ఆగా ఆగా ఆగా, కళ్ళు ఏమా? అదే అదే అదే.
పూజ ఎత్తుండు పూజ.
ఇటు చూడు, ఇటు చూడు.
కళ్ళు మూయి.
అబ్బా.
Very good, very good Vidyansh.
ఉన్నాయిరా నీ కళ్ళు తెర్రా.
Vidyansh. Acting, acting full ఉన్నాయి, ఫుల్.
నా ఫుల్ మాస్ ఉన్నది. ఉన్నాడే గింత పొద్దున్న దాకా కొలితే మూడేళ్ళాడు ఆగో ఆగో.
అదంతా యాక్టింగే. అరే విద్యాంశ్, ఇక బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. కళ్ళు మూసి జోకున్నాడు ఈ పొట్టోడు.
బాయ్ తాత.
విద్యాంశ్, బో బో వచ్చింది, తాత వచ్చింది, తాత తాత ఏడి? తాత వచ్చిండు.
శ్రీ వైభవ లక్ష్మీ మాతా కీ జై. या रक्तारुधिराम्बरा శ్రీ మనోహ్లాదిని యా రత్నాకరమంతనాతృగంటిత విష్ణుస్వయా గేహిని సంపాతు మనోరమా భగవతి లక్ష్మీ చ పద్మావతి. ఎర్రని పద్మములో నివసించుంటు.
విద్యాంశు, ఇది ఆడపిల్ల. ఇక చూడు, బాయ్. తాత వచ్చిండు.
బాయ్.
తాత వచ్చిండు, తాత వచ్చిండు. పో.
పో.
<laughs> ఎట్లున్నాడు వీడు? పో తాత పో, బాయ్.
ఎటు పోతున్నాడు?
అందరికి బాయ్ చెప్తుండు.
మందికే.
అవు అవు.
ఆ, పో, చెప్పిరా పో. ఓలేరా దాదా, ఓలేరు దా.
సర్వభూతహితప్రదాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః.
సో వంటకాలు చూస్తుంటే వంటకాలు వచ్చేసి మంచిగా వేడి వేడి బూరెలు ఇప్పుడే రెడీ అయినాయి. తర్వాత సో ఇవన్నీ ఐటమ్స్ ఈరోజు ఇవన్నీ స్పెషల్ అన్నమాట మా ఇంట్లో. ఈ బొబ్బెర్లు, సాంబార్, బీరకాయ, వేడి వేడి రైస్. సో ఇది దద్దోజనం. దద్దోజనం తర్వాత ఇది కర్డ్ రైస్, పులిహోర. సో ఇవన్నమాట, ఇవన్నీ స్పెషల్స్. ఇది పూర్ణం. <laughs> సో ఇవన్నీ స్పెషల్స్ విత్ బూరెలు ఈరోజు. వావ్, నా ఫేవరెట్. సో పూజ జరుగుతుంటే మా చిన్నోడేమో ఇట్లా వండి బుర్రుతున్నాడు కింద. అన్లే గెలుకు.
Varalaxmi నమః. ఓం నవదుర్గాయై నమః.
విద్యాంశ్, ఏమైంది?
ఓం మహాకాళ్యై నమః.
ఏమైంది? ఫోల్డరెన్స్.
ఓం మహాకాళ్యై నమః. బ్రహ్మ విష్ణుసాత్మికాయై నమః.
పెట్టుకో, చేతులు పెట్టు. కూర్చో, కూర్చో, సైలెంట్ కూర్చో.
జ్ఞాన సంపన్నాయై నమః.
ఏమైందిరా? ఇడిది ఏంది పంచాయతీ? ఇది పంచ్ మరి.
జోజ మొక్కి తినాల.
జయ మొక్కు.
అరే కూసో.
నాని
అవు.
అయ్యో సారు.
మూత సుఖ చేసుకోరా.
ఆ.
ఉదయించే రవి బింబము నిండుగ నుదుటన కుంకుమ కాగా, పసిడి కాంతుల తూరుపు తనువున విసిని శోభల ఇందుగా. జడలో విరిమాలలతో, మెడలో సరిహారముతో, జడలో విరిమాలలతో, మెడలో సరిహారముతో, సంపత్కారిణి సంపద్రూపిణి సౌభాగ్యానికి సరిరూపముగా. లక్ష్మీ రావమ్మ, శ్రీ లక్ష్మీ రావమ్మ, లక్ష్మీ రావమ్మ, శుభలక్ష్మీ రావమ్మ. ఉదయించే రవి బింబము నిండుగ నుదుటన కుంకుమ ఉదయించే రవి బింబము నిండుగ ఉదయించే రవి బింబము నిండుగ నుదుటన కుంకుమ కాగా, పసిడి కాంతుల తూరుపు తనువున విసిని శోభల ఇందుగా. జడలో విరిమాలలతో, మెడలో సరిహారముతో, జడలో శ్రీ లక్ష్మీ రావమ్మ, లక్ష్మీ రావమ్మ, శుభలక్ష్మీ రావమ్మ.
నాకు నందు.
కుంకుమలు గడపకు చేర్చిన ఇల్లే కోవెల కాగా, పసుపు తోరణములు చేతికి కట్టిన ఫలమే దీవెన కాగా. మంగళ రూపిణి మంగళదాయిని varalaxmi రావమ్మ. కొలిచే నీ భక్తులకై, తలచే సుఖశాంతులకై, కొలిచే నీ భక్తులకై, తలచే సుఖశాంతులకై, కరుణను కొలిచే సౌభాగ్యానికి సరిరూపంగా. లక్ష్మీ రావమ్మ, శ్రీ లక్ష్మీ రావమ్మ, లక్ష్మీ రావమ్మ, శుభలక్ష్మీ రావమ్మ. ఉదయించే రవి బింబము నిండుగా నుదుటన కుంకుమ.
Hello friends, welcome to my channel. nenumenandhu. So ఈరోజు మా ఇంట్లో varalaxmi vratham అన్నమాట. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ చూద్దురు అన్నమాట. ఒకసారి రండి. సో చూసిరు కదా ఎన్ని రకాల స్పెషల్స్. సో చూసి నన్ను కుంభకర్ణ అనుకోకండి. సో వంకాయ, బీరకాయ, ఇది కర్డ్ రైస్, దద్దోజనం, పులిహోర, రైస్, సాంబార్, బూరె, ఇత్ సేట్ ఈరోజు పాయసం. చూసిరు కదా ఇన్ని ఐటమ్స్ అన్నమాట. సో ఇవన్నీ తినేసా. వంటలు అయితే సూపర్ అన్నమాట. సో బయట కూడా మంచిగా వర్షం పడుతుంది. సో అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఈరోజు varalaxmi vratham. So చూసిరు కదా ఈ భోజనం అంతా ఇన్ని రకాల ఐటమ్స్ అన్నమాట. చలో రైట్ మరి బాయ్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. సైనింగ్ ఆఫ్, nenumenandhu. ఉంటాం. ఓహో, నానమ్మ కూడా మంచి అరటాకులో తింటుందిరా బాబు. నానమ్మకి ఇష్టమైన స్వీటు. చలో కానిచ్చేసి. సో అట్లా. So thank you for watching. So కొత్త వాళ్ళు ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. సో ఈరోజు varalaxmi vratham అని సో ఒక చిన్న వీడియో తీసి పెట్టడం జరిగింది. సో అదన్నమాట. చలో రైట్, బాయ్.